అతన్ని మనం అతని ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోతూ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మనం అందరం అండంగా అండగా ఉంటామని కూడా ఇదివరకు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా దాన్ని తెలియజేస్తున్నా. అదేవిధంగా న్యాయ వ్యవస్థలో ఉన్న మన తెలంగాణలో ఉన్న ప్రతి అడ్వకేట్ కూడా రాష్ట్రమంతటా కోర్టులు బంద్ పెట్టి ఒక నివాళులు అర్పించిండ్రంటే దాన్ని బట్టి తెలుస్తుంది మన ఇజ్రాయెల్ గారు ఎంత గొప్ప వ్యక్తి అనేది. అదేవిధంగా మరి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ అమ్మాయి కూడా ఒక మంచి ఉన్నత స్థితికి తీసుకుపోవటానికి గాను ఇండస్ట్రీస్ మినిస్టర్ తోటి కూడా నేను మాట్లాడతానని మాట ఇవ్వటం జరిగింది. వాళ్ళిద్దరి పాపలను కూడా మనం అన్ని విధాల సహాయ సహకారాలు మన కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళని గౌరవించి వాళ్ళ బాగోగులను కూడా మనం అందరము కలిసి ఎప్పుడు వెన్నంటూ ఉంటూ చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రగాఢ సంతాపాన్ని వాళ్ళ కుటుంబానికి తెలియజేస్తూ, దేవుడు మనకు ఆ విధంగా శిక్ష ఇచ్చాడు కనుక మనము దాన్ని పాజిటివ్గా తీసుకుంటూ ధైర్యంగా ముందుకు పోతూ ఆయన ఆలోచన విధానాన్ని మీరు కుటుంబ సభ్యులు కూడా అదే విధంగా ముందుకు తీసుకుపోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకసారి ఇక్కడ దీవించడానికి వచ్చిన పాస్టర్లకు కానీ మరి ఇక్కడికి వచ్చిన అమ్మలకు అన్నలకు అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తూ మరి ఒకసారి వాళ్ళకు కుటుంబానికి ప్రగాఢ సంతాపం మరియు మంచి జరగాలని దేవుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. Thank you thank you.